ఏలూరు జిల్లా జంగారెడ్గుడెం మండలం గురవైగుడెం గ్రామం నందు తెల్ల మధ్య చెట్టు కింద స్వయంభూగా వెలిసిన శ్రీ మధ్య ఆంజనేయ స్వామివారి ఆలయంలో తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ నిత్యార్చన పూజలు నిర్వహించారు అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు భక్తులు స్వామివారికి ప్రీతికరమైన తమలపాకులతో అష్టోత్తర పూజలు నిర్వహించారు స్వామివారి ఆలయం చుట్టూ నూటెమిది ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు ఆలయ అర్చకులచే అన్నప్రాసలను వాహన పూజలను జరిపించుకున్నారు ఏలూరు జిల్లా మిదున్ రావు పాలానికి చెందిన శ్రీరామభక్త భజన హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు మధ్యాహ్నం వరకు దేవస్థానానికి వివిధ సేవల రూపేణ ఎనభై నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క రూపాయలు సమకూరింది సుమారు వెయ్యి మంది భక్తులకు స్వామివారి నిత్యాన్నదాన సత్రం నందు అన్నప్రసాద వితరణ చేశారు స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పర్యవేక్షకులు జవ్వాజీ కృష్ణ కురగంటి రంగారావు పర్యవేక్షణలో తగిన ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి అధికారి ఆకుల కొండలరావు తెలిపారు శ్రీరామ్ జయహనుమాన్ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువేరిన శ్రీ మధ్యాంజనేయ స్వామివారి దేవాలయానికి ఈ రోజున శ్రీ స్వామివారి ప్రీతికరమైన రోజు మంగళవారం జయవారం కావడం వల్ల ఉదయం నాలుగు గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు స్థానాచార్యుల వారు శ్రీ స్వామివారికి వివిధ కైంకర్యాలు చేసి ఉదయం ఆరు గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేస్తున్నారు ఉదయం నుండి శ్రీ స్వామివారి మహామండపం ఉచిత ప్రసాదం కూడా పంపడం జరుగుతుంది భక్తుల సౌకర్యార్థం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి ఉచిత దర్శనం రెండు గర్భాలయ దర్శనం భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి అనంతరం ప్రసాదం తదనంతరం ఉదయం నుండి అన్న ప్రసాద భవనం ముందు అన్న ప్రసాదం కూడా స్వీకరించి శుక్ల యజుర్వేద పండితులు అదరణ పండితులు ఇరువురు కూడా యథావిధిగా పేద పట్టణం చేస్తున్నారు భక్తులు అష్టోత్తర పూజా కార్యక్రమాలు వాహన పూజా కార్యక్రమాలు ఇతర పూజా కార్యక్రమాలు జరుపుకుంటున్నారు కావున భక్తులు మంది శ్రీ స్వామివారిని దర్శించి ప్రసాదం ఉదయం పదకొండు దగ్గర పదకొండు గంటల దగ్గర నుండి అన్న ప్రసాద్ బాగున్నందు అన్న ప్రసాదం కూడా స్వీకరించి శ్రీ స్వామివారి పాత్ర కావలసిన కోరుతున్నాం జై శ్రీరామ్ జై హనుమ